అనంత జ్ఞానం కలిగినటువంటి ప్రభువు వారి యొక్క నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క తెలుగు దినోత్సవ సందర్భముగా ప్రభువు వారు ఏమై ఉన్నారు అంటే అనంత జ్ఞాని. ఆయన అనంత జ్ఞాని అయితే మానవుని జ్ఞానము కొదువుగా ఉండిన యెడల దేవుణ్ణి అడగవలెను అని యాకోబు గ్రంథంలో రాయబడి ఉంది. ఈ జ్ఞానము అనేది అనేక విధాలుగా జ్ఞానాన్ని సంపాదించుకునిచున్నారు. డిగ్రీల మీద డిగ్రీలు, డిగ్రీల మీద డిగ్రీలు సంపాదించుకుంటున్నారు, చదువుతున్నారు, సంపాదించుకుంటున్నారు. అనేకమైనవి ఈ జ్ఞానము ద్వారా సంపాదించుకుంటున్నారు. అయితే మరి నాకు దేవుడు బైబిల్ ఇచ్చాడు. అయితే నాకు చదువు లేదు. రెండు సంవత్సరాల వయసులో ఇచ్చినటువంటి చదువు మరి నాకు వివాహమైన తర్వాత నాకు ఆ చదువు గుర్తుకొచ్చి నాకు చదువు కావాలని చెప్పి దేవుని ఎంతగానో నేను పోరాడినప్పుడు నాకు దేవుడు చదివిచ్చాడు. నేను ఎక్కడ స్కూల్కి వెళ్ళి చదవలేదండి, దేవుని దగ్గరే నేను చదువుకున్నాను. అదే విధముగా జ్ఞానము కొదువు ఉన్నట్లే అడగవలను. ఇది నేను చదవాలని అనుకోలేదు కానీ చదువుతున్నాను. నా మొట్టమొదటిగా దేవుడు ఈ వాక్యముతో మాట్లాడి ఉన్నాడు. నా ప్రాణమా యెహోవాను సున్నతించుము, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సున్నతించుము. నా ప్రాణమా యెహోవాను సున్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించేవాడు, నీ సంకటములన్నిటినీ కుదిర్చేవాడు. మన సంకటములన్నిటినీ నీకేది కావాలన్నా దేవుడు అనుగ్రహించే దేవుడు. అదేవిధంగా సామెతలు కూడా మనం చదువుకున్నాం. సామెతలు పుస్తకము పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతలు తొమ్మిదో అధ్యాయము, నేను మొదటి నుంచి రెండు పదాలు ఉన్నాయండి, రెండు లైన్లు ఉన్నాయి, అది చదువుతున్నాను నేను. జ్ఞానము నివాసమును కట్టుకుని దానికి ఏడు స్తంభములు చెక్కుకున్నది. జ్ఞానముట నివాసమును కట్టుకున్నదట, దానికి ఇంకేమైందంటే ఏడు స్తంభములు చెక్కుకున్నట. ఏడు స్తంభములు. జ్ఞానము లేక నశించిపోతారు, జ్ఞానము లేక చిక్కులలో పడతారు, బాధలలో పడతారు, జ్ఞానము లేక పాపములో పడతారు, జ్ఞానము లేక అనారోగ్యములో పడతారు. జ్ఞానము అన్నిటికీ మూలమై ఉన్నది. ఈ జ్ఞానం అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడు ఇచ్చినటువంటిది. అలాగే పరిశుద్ధ గ్రంథమును కూడా మొట్టమొదటిలోనే దేవుని యొక్క భక్తులే దేవుని యొక్క మాటలు రాసి ఉన్నారు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం. అదే విధముగా నివాసము చేసుకున్నట. జ్ఞానం ఏం చేస్తుంది? విడిచిపెట్టకూడదు. జ్ఞానాన్ని నివాసము చేసుకోవాలి, దాచుకోవాలి, దాన్ని దాచిపెట్టుకోవాలి. ఎప్పుడైనా మనకి ఉపయోగపడుతుంది. మనం సాధారణంగా ధనాన్ని దాచిపెట్టుకుంటాం, కానీ ఈ యొక్క జ్ఞానాన్ని దాచిపెట్టుకోము. జ్ఞానము నివాసమును కట్టుకుని కట్టుకుంటుందంట, నివాసము కట్టుకుంటుంది. ఇక దానికి ఏడు స్తంభములు చెక్కుకుంటుంది. ఏడు స్తంభములు, ఒక్క స్తంభమే నువ్వు చెక్కవు, ఇంకా ఏడు స్తంభములు ఎక్కడ చెక్కుతావు? విశ్వాసమనే స్తంభము చెక్కుకోవాలి, జ్ఞానమనే స్తంభము మూల స్తంభమైనది. నీకు జ్ఞానమే లేకపోతే ఏ స్తంభాన్ని కూడా నువ్వు కట్టుకోలేవు. ఇలా ఏడు స్తంభములు నువ్వు కట్టుకుని నివాసము చేసుకున్నప్పుడు దాన్ని చెక్కుకోవాలంట. ఏడు స్తంభములు చెక్కుకుంటుంది. ఈ విధముగా జ్ఞానము, బుద్ధి, వివేకము, మారు మనస్సు. దేవుడు లేనిది ఏమీ లేదండి. దేవుణ్ణి ఖచ్చితంగా నమ్మాలి, దేవుని కొరకు ఖచ్చితంగా బ్రతకాలి. అప్పుడే నువ్వు ఈ లోకంలో న్యాయస్థానముగా బతకగలవు, న్యాయయుక్తగా బతకగలవు. లేకపోతే నువ్వు బతకలేవు, లేకపోతే నీకు నరకం తప్పదు. ఇక జ్ఞానం అనేది నేను ఎంతగా పోరాడానో ఆ దేవునికి తెలుసు. ఎంతగా ఎంతగా అంటే అంతగా చెప్పడానికి టైం లేదు. కానీ జ్ఞానం అనేది అవసరం. ఆ జ్ఞానం నీ అంతటికి నువ్వు డిగ్రీలు పూర్తి చేసేసినంత మాత్రాన్ని రాదు. కానీ అలాగే తెలుగులో మాట్లాడండి, తెలుగులో రాయండి. తెలుగే అక్కర లేకపోతుంది. తెలుగులో మాట్లాడండి. ఎందుకు మాట్లాడరు మీరు తెలుగులో? అంటే ఇంగ్లీషు స్టైల్ డిగ్రేటివ్గా ఉందా? తెలుగు డిగ్రేటివ్గా లేదా? తెలుగు కూడా చాలా డిగ్రేటివ్గా ఉంటుంది. జ్ఞానము కలిగి మనం మాట్లాడినప్పుడు తెలుగు మించిన భాష లేదు. తెలుగు మాట్లాడండి. తెలుగు సబ్జెక్టు ఉంది మనకి. అలాగే తెలుగు ప్రతి ఒక్క ప్రపంచమంతా తెలుగు పలుకుతుంది. రాబోయే కాలంలో తెలుగు కలిగి ఉందాము. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.